జేపీ. నా పేరు సీతారామరాజు. ఎవరి కుటుంబంలో అయినా కొన్ని ఒక వ్యక్తి మరణిస్తే అతన్ని మర్చిపోవడానికి చాలా సమయం పడుతుంది. అట్లాగే ఒక స్నేహితులు మరణించినా సరే అతన్ని అంత తొందరగా మర్చిపోలేరు. అయితే అంబేద్కర్ గారికి కూడా చాలామంది బ్రాహ్మణ స్నేహితులు ఉన్నారు. వారిలో శ్రీధర్ పంత్, చిత్రే, సహస్రబుద్ధి, సర్వాధికారి, సోహన్ లాల్ శాస్త్రి, ఆచార్య ఆత్రే, జోషి, ఖరే, తట్టి, మరి సుబ్బారావు, నాయర్, పఠాన్, ఇలాంటి వాళ్ళంతా కూడా అంబేద్కర్ గారి బ్రాహ్మణ స్నేహితులు. వీళ్ళందరిలోకి ముఖ్యమైన వాళ్ళు శ్రీధర్ పంత్. శ్రీధర్ పంత్ అంటే మనువాది అయినటువంటి బాలగంగాధర తిలక్ గారి ఒక్కగానొక్క కొడుకు. బాలగంగాధర తిలక్ గారికి శ్రీధర్ పంత్కి అసలు సంబంధం లేదు. శ్రీధర్ పంత్ అంబేద్కర్ గారికి మంచి మిత్రుడే కాకుండా ఆయన బ్రాహ్మణుడైనప్పటికీ ఆ రోజున సహబంక్తి భోజనాలు కానీ అంబేద్కర్ గారు చేసే కార్యక్రమాలన్నింటిలో కూడా ఆయన ముందుండేవాడు. ఆయన ఏమైందంటే కేసరి పత్రికను నడిపేవాళ్ళు కదా బాలగంగాధర తిలక్ గారు. బాలగంగాధర తిలక్ గారు మరణించిన తర్వాత ఆయన మిత్రులు కొంతమంది, ఆయన కులస్తులు, బంధువులు ఆ కేసరి పత్రికను స్వాధీనం చేసేసుకుని ఈయన్ని శ్రీధర్ పంత్ గారిని బయటకు తోలేశారు. దాంతో ఆర్థికపరమైన ఇబ్బందులతో పాటు ఆ అవమానాలు భరించలేక ఆయన రైలు కింద పడి చనిపోయాడు. ఆ సమయంలో అంబేద్కర్ గారు ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. ఆ సంగతి తెలిసిన తర్వాత అంబేద్కర్ గారు వచ్చి ఆయన దరిదాపు రెండు మూడు నెలలు ఆ ఆ విషయాన్ని మర్చిపోలేక చాలా బాధపడ్డాడు, ఆ స్నేహ ఆ మిత్రుడిని కోల్పోయినందుకు. అది అది ఒకటి. ఇక అంబేద్కర్ గారి సమయంలో కుటుంబ సభ్యులు పో చాలామందిని కోల్పోయారు. అది ఒక్కసారి మనం పరిశీలిస్తే అంబేద్కర్ గారికి ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తల్లి భీమాబాయి చనిపోయింది. ఆ తర్వాత మేనత్త మీరాబాయి పెంచింది. అంబేద్కర్ గారి పదహారు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మేనత్త మీరాబాయి చనిపోయింది. ఆ తర్వాత మరి అంబేద్కర్ గారికి ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తండ్రి రామ్జీ సక్పాల్ మరణించాడు. అంబేద్కర్ గారికి ఇరవై మూడవ సంవత్సరం వయసు వచ్చినప్పుడు సవతి తల్లి అంటే మారుడు తల్లి జిజాబాయి జిజాబాయి అని ఆవిడ ఆవిడ మరణించింది. అంబేద్కర్ గారికి ఇరవై ఆరు సంవత్సరాల వయసులో అన్న ఆనందరావు మరణించాడు. పెద్దన్న మరి బలరాము ఏనాడో ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఉన్నటువంటి ఆనందరావు కూడా ఇరవై ఆరు సంవత్సరాల వయసులో, అంబేద్కర్ గారికి ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఆయన మరణించాడు. వీళ్ళంతా పెద్దాళ్ళు, పని వీళ్ళు ఎట్లా కొట్ట ఏదయ్యారో అని అనుకోవచ్చు. కానీ పిల్లలు కూడా మరణించారు. అంబేద్కర్ గారికి మరి ఐదుగురు సంతానం కదా, వాళ్ళు కూడా ఏంటంటే అంబేద్కర్ గారికి ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అంటే తండ్రి మరణించిన సంవత్సరమే పెద్ద కుమారుడు అయినటువంటి రమేష్ మరణించాడు. అంబేద్కర్ గారికి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు రెండవ కుమారుడైనటువంటి గంగాధర్ మరణించాడు. అంబేద్కర్ గారికి ముప్పై రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక్కగానొక్క కుమార్తె అయినటువంటి ఇందిర, అంటే ఇందు అని పిలుచుకునేవాళ్ళు, ఆ పాప మరణించింది. అంబేద్కర్ గారికి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మరి అందమైన వాడు, ఇష్టమైన వాడు, ఆఖరి చిన్న కుమారుడైనటువంటి రాజరత్న మరణించాడు. వీళ్ళు వీళ్ళు ఈ నలుగురు బిడ్డలు నిజంగా అంబేద్కర్ గారిని తీవ్రంగా ఈవేళ మరణం కృంగదీసింది. అంబేద్కర్ గారికి నలభై నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆయన భార్య రమాబాయి మరణించింది. ఆరు నెలలు టీబీ వ్యాధి వచ్చి కనీసం సూది మందు వేసేవాళ్ళు లేక ఆవిడ పంతొమ్మిది వందల ముప్పై ఐదు మే నెల ఇరవై ఏడో తారీఖున మరణించింది. ఆవిడ వయసు అప్పుడు ముప్పై ఏడు సంవత్సరాలు, అంబేద్కర్ గారికి నలభై నాలుగు సంవత్సరాలు. మరి అంబేద్కర్ గారికి మనందరికీ తెలుసు, ఆయన కూడా అరవై ఐదు సంవత్సరాలు అంటే పెద్ద వయసు కాదు. ఆ సమయంలో ఆయన మరణించాడు. ఈ విధంగా కుటుంబ సభ్యుల్ని, కన్నబిడ్డల్ని ఒక్కొక్కరిని, కన్నబిడ్డలు ఒక్కొక్కరు కళ్ళ ముందే కాటికెళ్ళిపోతుంటే కడివేడు కన్నీళ్లు కళ్ళల్లోనే దాచుకుని ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే ప్రాణంగా పోరాడి మన జాతికి హక్కులిచ్చి మన బానిస చీకటి బతుకుల్లో వెలుగులు నింపిన మరో సూర్యుడు డాక్టర్ అంబేద్కర్ గారు. ఈరోజు మన బిడ్డలు హాయిగా బతకడం కోసం ఆనాడు ఆయన నలుగురు బిడ్డల్ని బలిదానం చేసినటువంటి మనిషి అన్నమాట. ఆయన రుణం ఈ జాతి మరి ఏం చేసినా తీర్చుకోలేని పరిస్థితి అన్నమాట. ఆయనకి మరి ఆయన నిజంగా మనం చిరకాలం చిరస్మరణీయులు అన్నమాట. జై భీమ్.